హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను మీ ప్రశాంతిని. ఈరోజు వీడియోలో Param Kodi chicken కూర చూపిస్తానండి. భలే రుచిగా ఉంది. ముక్క softga gravy chikkaga రావాలంటే ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, Param Kodi chicken అండి, 3/4 కిలో ఉంది. ఇది స్కిన్లెస్ తీసుకున్నానండి, మీరు స్కిన్తో అయినా తీసుకోవచ్చు. ఈ చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు 1 టీ స్పూన్ కల్లుప్పు వేసానండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను, 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు ఈ చికెన్కి ఇదంతా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఉప్పు, పసుపు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా చికెన్కి బాగా పట్టించేసి ఒక 20 నిమిషాల సేపు ఈ చికెన్ని పక్కన పెట్టేసేయండి. మసాలా తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నిండా ధనియాలు వేసాను, ఒక బిర్యానీ ఆకేసానండి. అలాగే ఒక అంగుళం దాల్చిన చెక్క అండి, ఒక యాలక, 4 లవంగాలు, కొంచెం కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ నిండా గసాలు. ఇవన్నీ కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకొని 2 జీడిపప్పులండి వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోండి. మాడిపోకుండా కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. చూడండి, చికెన్ 20 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఇదంతా చికెన్ వేసేసుకోండి. చూడండి, వేసేసాను. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ అండి వాటర్ తీసుకొని చికెన్లో వేసుకోండి. ఇప్పుడు పైన మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఒక 7-8 విజిల్స్ రానిచ్చుకోండి, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. చూడండి, మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ మసాలా అంతా మిక్సీలో వేసేసుకోండి నీట్గా.
ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఒకసారి పట్టాను. ఒకసారి స్పూన్తో ఇలా కలిపేసి ఒక చిన్న టమోటా అండి, ఇది ఇలా పొడవు దెబ్బలుగా చేసి వేసాను. మరి ఎక్కువ టమోటాలు వేయబాకండి, మళ్ళీ కూర టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు మెత్తగా కొంచెం వాటర్ అవసరం అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసాను. ఇలాగ పేస్ట్ చేసి పక్కన పెట్టేసేయండి. చూడండి, కుక్కర్ కానీ విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ అండి, చిన్న ముక్కలకు కట్ చేసేసాను. అలాగే 2 పచ్చిమిర్చి అండి, ఇలా పొడవు ముక్కలుగా. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా కొంచెం ఆనియన్స్ కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం ఆనియన్స్ త్వరగా వేగిపోతాయి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసి చూడండి, ఆనియన్స్ కొంచెం కలర్ మారుతున్నాయి కదా. ఇప్పుడు ఈ టైంలో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ బాగా వేగిపోయింది. ఆనియన్స్ కానీ బాగా బ్రౌన్ కలర్ వచ్చాయి. ఈ టైంలో మనం చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, టమోటా ధనియాలన్నీ ఆ పేస్ట్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ టమోటా మనం పచ్చిదేసాం కాబట్టి ఈ టమోటా కానీ కాసేపు మనం మగ్గనిద్దాము. ఒకసారి ఇలా ఫ్రై చేసేసుకొని పైన ప్లేట్ పెట్టేసేయండి. ఒక నిమిషం 2 నిమిషాలు టమోటా మగ్గనిద్దాము. చూడండి, టమోటా మగ్గిపోయింది. మసాలా కానీ ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయింది. ఒకసారి ఇలాగంతా బాగా కలిపేసుకొని మనం పక్కన ఉడికించి పెట్టుకున్న ఈ కుక్కర్లో చికెన్ అంతా వేసేసుకోండి అంతా నీట్గా. ఇప్పుడు కారం వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. దీనికి కొంచెం మనం చికెన్ కూరలోకి కొంచెం కారం ఎక్కువే కావాలి, అందుకని 2 టేబుల్ స్పూన్లు వేసాను. మీరు చూసుకొని ఇంకాస్త తినే వాళ్ళైతే ఇంకొంచెంగానే వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు టేస్ట్ చూడండి, సాల్ట్ సరిపోయిందో లేదో చూసానండి. కొంచెం సరిపోలేదు, అందుకని సాల్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు ఒక పావు గ్లాస్ వాటర్ వేసానండి. వేసేసి ఇదంతా బాగా అన్నీ కలిసే విధంగా ఒకసారి గరిటతో బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ఈ ఫారం కోళ్ళలో గుడ్లు వచ్చేయండి. ఈ గుడ్లు కానీ వేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని ఈ గ్రేవీలో కొంచెం మునిగే విధంగా ఇలాగ అనుకోండి. ఈ పులుసులోకి ఇలాగనేసి పైన మూత పెట్టేసి ఇది కొంచెం గ్రేవీ దగ్గరకు వచ్చి బాగా ఉడికేంతసేపు ఉడికించుకోండి. నేను 10 నిమిషాలు మీడియంలో, 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించానండి. అంతా గ్రేవీ దగ్గరకు వచ్చి బాగా చిక్కబడిపోయింది. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసేసి ఒక్కసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి.
మన Param Kodi chicken కూర రెడీ అయిపోయిందండి. మీరు దోశలోకి కానీ, గారెల్లోకి కానీ, అన్నంలోకి కానీ తిని చూడండి. నాటుకోడి చికెన్ కూర ఉంది కదండి, దానికి మించి ఉందండి రుచి, అంత టేస్ట్గా ఉంది, భలే ఉందండి. తప్పకుండా మీరు ఒకసారి ఇలా చేసి చూడండి, మీకు ఎంత బాగా నచ్చుతుందో. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.